తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గతంలో నిర్వహణలో ఉండి మూతబడిన అన్నా క్యాంటీన్ను మంగళవారం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ పరిశీలించారు. ముఖ్యంగా తిరుపతి నగరంలో ఎంఆర్పల్లి పంచాయతీ ఆఫీస్ ముందర, అదేవిధంగా ఈఎస్ఐ హాస్పిటల్ ముందర, న్యూ బాలాజీ కాలనీలోని అదేవిధంగా స్విమ్స్ సర్కిల్ వద్ద గతంలో ఏర్పాటు చేసి అటు తర్వాత ప్రైవేటు వ్యక్తులకు కేటాయించిన అన్నా క్యాంటీన్లను కమిషనర్ పరిశీలిస్తూ త్వరలో నూతన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరుగుతుందనే విషయాన్ని అధికారులకు తెలియజేస్తూ వాటి యొక్క స్థితిగతులను కమిషనర్ పరిశీలించడం జరిగింది. మూడు క్యాంటీన్లు ఖాళీగా ఉన్నాయని, స్విమ్స్ సర్కిల్ వద్దనున్న ప్రైవేట్ క్యాంటీన్ను త్వరలోనే ఖాళీ చేయించి అన్నా క్యాంటీన్ల నిర్వహణకు సిద్ధం చేయించాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా బాలాజీ కాలనీలోని గార్బేజ్ సెంటర్ను ఎంఆర్పల్లి సర్కిల్ నుండి పంచాయతీ ఆఫీస్ వరకు డ్రైనేజీ వ్యవస్థను కమిషనర్ పరిశీలించి ఎప్పటికప్పుడు కాలువల్లో చెత్తను తొలగించాలని, కాలువల్లో చెత్త వేసే వారిని గుర్తించి జరిమానాలు విధించాలన్నారు. తిరుపతి పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ప్రతిరోజు చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి తమ సిబ్బందికి అందజేయాలని కొంతమంది ప్రజలకు కమిషనర్ అదితి సింగ్ ఐఏఎస్ తెలియజేయడం జరిగింది. కమిషనర్ వెంట superintendent engineer Tirumalika Mohan, municipal engineer Chandrasekhar, health officer doctor Yuva Anvesh Reddy, D E Mahesh, sanitary supervisor Chenchaiah పాల్గొన్నారు.
డిజైన్ కూడా చేపించుకోండి. డిజైన్ చేయడం.
ఇదే ఈ సిస్టమ్ ఇలా వస్తుంది కదా, ఇలా మీకు ఇది ట్రైన్ ట్రైన్ వస్తుంది, స్ట్రాంగ్ రూమ్ వస్తుంది ఇక్కడ. ఈ రెండు డ్రైన్ ఇలా.